గ్రేటర్ వరంగల్ మున్సిపల్ పరిధిలో గల పైడిపల్లి మూడో డివిజన్ శ్రీ రాఘవేంద్ర నగర్లో ఎటువంటి మౌలిక సదుపాయాలు లేవని, రోడ్ నెంబర్ రెండులో మాత్రమే సీసీ రోడ్డు వేయడం జరిగిందని, డ్రైనేజీ లేకపోవడం వలన ఇళ్లల్లో నీరు రోడ్లపై చేరి మురికి గుంటలుగా ఏర్పడి దోమలతో పాటు ఇతర కీటకాలు చేరి కాలనీ వాసులు అనారోగ్యానికి గురవుతున్నారని, తామే సొంతంగా తాత్కాలిక రోడ్లు, తాత్కాలిక డ్రైనేజీలు నిర్మించుకోవడం జరిగిందని, కొందరు కబ్జాదారులు పార్క్ స్థలాన్ని ఆక్రమించాలని యత్నిస్తున్నారని, అధికారులతో పాటు స్థానిక నాయకులను స్పందించి కాలనీ అభివృద్ధికి దోహదపడాలని కోరుతున్నారు.
పైడిపల్లి మూడవ డివిజన్ శ్రీ రాఘవేంద్ర నగర్ కాలనీ వాసులను. మా యొక్క కాలనీ ఈ ఇప్పుడు విలీన గ్రామమైన విలీన గ్రామం అయినటువంటి పైడిపల్లిలోని రాఘవేంద్ర నగర్ కాలనీ అంటూ మాకు ఇప్పటివరకు పది సంవత్సరాలు విలీనం అయ్యి కూడా పది సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి డెవలప్మెంట్కు నోచుకొని కాలనీగా మిగిలిపోయింది మాది. మాకు సైడ్ డ్రైన్లు కానీ రోడ్లు కానీ మాకు ఇప్పటివరకు ఏ అధికారులు కానీ ఎవరు కానీ దాన్ని పట్టించుకున్నది లేదు. వర్షాకాలం వచ్చిందంటే రేపు ఒక్కొక్క ముగ్గురు ముగ్గురు లోతు బొందలు ఉంటాయి. మా కాలనీకి పది రోడ్లు ఉన్నప్పటికీ రెండో నెంబర్ రోడ్లో ఒక రోడ్లో మాత్రమే సీసీ రోడ్ వేయడం జరిగింది. మిగతా తొమ్మిది రోడ్లు మొత్తం గుంతలు లొందలతోటి ఇబ్బందిగా ఉంది. అప్పటి ప్రవీణ్య మేడం దగ్గర పోయి మేము మా కాలనీలో కబ్జా గురించి.
ఉండదు. మేము రాకపోకలు కూడా వెహికల్స్ పోవడానికి కూడా కింద పడిపోయి దెబ్బలు తాకిన సందర్భాలు కూడా ఉన్నాయి. చెట్లు కూడా మన చెట్లు కూడా లేవు, తుమ్మలు బాగా పెరుగుతున్నాయి, అయినా మేమే సాఫ్ చేసుకుంటున్నాము. తర్వాత పార్కుకు పిల్లలు ఆడుకునే పార్కుకు ఐదు రోడ్లు కనెక్ట్ అయి ఉన్నాయి. అక్కడ పైడిపల్లి నుండి ఆరపల్లి పోయే వాళ్ళు కానీ ఆటోలు కానీ ఏవి రాకుండా ఉంటుంది. మా దానికంటే ఈ పిల్లలు కుక్కలు ఎక్కువైపోయి పిల్లలకు కూడా ఎంబడి పడడం వర్షాకాలం అట్లా జరుగుతున్నది. మా కాలనీ వాసులు కూడా ఇద్దరు ముగ్గురు బురదలో పడి కొంచెం ఫ్రాక్చర్స్ కూడా అయినాయి గతంలో. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ వర్షాకాలం రాకముందుకే మాకు రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇంకా ఇతర సౌకర్యాలు కల్పిస్తే బాగుంటుందని మా.